సో నేనేమనుకుంటున్నా అంటే మౌనిక అక్కతో మాట్లాడదాం అనుకుంటున్నా. అక్క నేను ఈ గేమ్ షో ఆపేద్దాం అనుకుంటున్నా. ఇలా అయితే గేమ్ షో రన్ అవుతుంది, లేదా ఆగిపోతుంది. గేమ్ షో ఆపేద్దాం అనుకుంటున్నా.
దానికి హెల్త్ బాగా చెప్పు తీసుకొని దెంగుతా బాడగా.
నిజం జోకర్స్.
ఏందిరా అన్ని మజాక్ మజాక్ అవుతుందా కెమెరా ముంగట పెట్టడానికి?
మజా ఆ కప్పలతో భయపట్టించిన
అవురా, దిగినా దిగినా గట్టిగానే దిగినా.
గట్టే మన దేరని గుద్దలదమ్మంటే తీసుకొచ్చి పెట్టేసిన Sai.
అదే చెప్తున్నా. So ఆ ఎపిసోడ్ కింద hello what's up my YouTube family, welcome back to our channel Gully Poris. Welcome back guys. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటిదంటే గేమ్ షోని అయితే స్టార్ట్ చేసినా మీకు తెలుసు. సో నేనేమనుకుంటున్నా అంటే మౌనిక అక్కతో మాట్లాడదాం అనుకుంటున్నా. అక్క నేను ఈ గేమ్ షో ఆపేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే మేము ఒక వీడియో కొట్టినాం, రిలీజ్ కాలేదు, ఇంకా రిలీజ్ అవుతుంది తెలుసు. ఆ చిన్నపిల్లల్లాగా అవి తాగుడు అవన్నీ ఏందనేది నాకు అర్థం కాలేదు. అంటే చేసే ఒక టీవీ షో టైప్లో చేద్దాం అనుకుంటున్నా. పెద్ద ఒక బడ్జెట్ గురించి ఆలోచించి ఇది 20-30 వేలలో అయిపోతుంది, అదొద్దు. చేసే ఒక పేరు ఉండాలా. యూట్యూబ్లో ఈ రోజు వరకు ఎవ్వరు చేయలే అటువంటి గేమ్ షో చేద్దాం అనుకుంటున్నా. దాని బడ్జెట్ వచ్చేసి 7 to 8 lakhs అయితే అవుతుంది. నేను గెస్ చేసుకొని నేను ప్రాపర్టీస్ అవన్నీ పెద్ద పెద్ద చాలా పెద్ద ఉంది అట్లా నేను ఆలోచించుకున్నా. సో దాని టైప్లోనైతే 7 to 8 lakhs అవుతుంది. ఆ బడ్జెట్ ఉన్నప్పుడే నేను పెద్ద చేద్దామని చేసుకుందామని అనుకుంటున్నా. సో దీన్ని అయితే ఆపేద్దాం అనుకుంటున్నా గేమ్ షో. మౌనిక అక్కనైతే అడుగుదాం అనుకుంటున్నా, అక్క నేను ఇట్లా ఆపేద్దాం అనుకుంటున్నా. సో ఇది నాకు వద్దు, ఒక యూట్యూబ్లోనే ఒక టీవీ లెవెల్లో పోదాం అనుకుంటున్నా. సో ఈ ప్రాపర్టీస్ అంటే ఎట్లుండాలంటే ఒక మనం గేమ్ షో పెట్టినప్పుడు మన అది అంటే మీకు ఇంకోటి కూడా చెప్తా, దీంట్లో మనం పెడుతున్నామంటే కపుల్స్ ఆడే కపుల్స్ భయపడాలి, అవి నార్మలే మేము పెట్టినాయి. సో ఇంకోటి ఏంటంటే మీకు నచ్చిన వాళ్ళు వచ్చి ఉండొచ్చు, నచ్చని వాళ్ళు కూడా వచ్చి ఉన్నారు. సో మీకు ఇష్టమైన వాళ్ళు ఉన్నారు, మీకు ఇష్టం లేని వాళ్ళు కూడా ఉన్నారు. సో అది సెకండరీ. సో నేనేమనుకున్నా అంటే ఈ ప్రాపర్టీస్ని మార్చి ఏదైనా పెద్ద చేద్దాం అనుకున్నాం. సో దానికి ట్రై అయితే చేస్తున్నా నేను. సో ఒకవేళ అది అయితే గేమ్ షో రన్ అవుతుంది, లేదా ఆగిపోతుంది.
సో మౌనిక అక్కలను పిలిచి మ్యాటర్ మాట్లాడి క్లారిఫై చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే సెకండ్ ఎపిసోడ్ రిలీజ్ కాబోతుంది. అది రిలీజ్ కాకముందే వీళ్ళతో మాట్లాడి ఆపేసుకుందాం అనుకుంటున్నా. ప్రజెంట్ అయితే శ్రీ అన్న ఫ్లాట్కి పోయిన, శ్రీ అన్న ఫ్లాట్లో ఉన్నాం. సినిమాకు ఇప్పుడే వచ్చినాం. సో రేపు రిలీజింగ్ ఉంది కాబట్టి ఇప్పుడే మాట్లాడేసుకుంటున్నాం. అక్క
ఏమైందిరా?
ఇట్రా
What happen?
ఇట్రా నాన్న.
ఏంది చిల్లిగడ్డ ఇంటర్వ్యూ నడుస్తుందా?
కాదు, కూర్చో కూర్చో అక్క.
పర్లేదు చెప్పరా,
చిల్లిగాంది కాదు, నేను సీరియస్ జోక్ కాదు, కూర్చో.
చెప్పు. ఇంటర్వ్యూలో ఎవరిని వేసుకుంటున్నావు, ఏం వేసుకుంటున్నావు చెప్పు.
ఏ చి అది కాదు.
ఇప్పుడు అందరూ తాజా పడతా చిల్లుగడికి ఇప్పుడు వాళ్ళు నిజం
సో
నేను నీకు ఇంటికి పోదామని చెప్పినా కడుపు నొస్తుందని
తెలిసింది, తొక్కుదాం అనుకుంటున్నాడు మళ్ళీ.
ఆగు, నేను ఇంపార్టెంట్ మాట్లాడుతున్నా.
చెప్పి నువ్వంతా
ఈను గేమ్ షో ఆపేద్దాం అనుకుంటున్నా.
దానికి హెల్త్ బాగా చెప్పు తీసుకొని దెంగుతా బాడగా.
నిజం అది, జోక్ కాదు,
చూడు ఒకసారి ఇటు చూడు, ఏమన్నా ఏందిరా
సీరియస్ సీరియస్ సీరియస్.
నీదా ఛానల్? నువ్వు ఎట్లా డిసిషన్ తీసుకున్నావు?
అంటే నేను కాదాలా?
కాదు, నువ్వు జస్ట్
నేను
ఇగో
యాక్టర్వి, యాక్టర్లా బిహేవ్.
యాక్టర్ని?
నీ కుట్లున్న చూడు, ఇట్లా వీకేస్తే ఎక్కువ మాట్లాడుకు ఇప్పుడు అర్థమవుతుందా?
లేదు, నిజమన్నా,
మరి చూడు నేను కాదా అంట అవి.
అయ్యా వాడు సీరియస్గా కొట్టిండక్క ఇంట్రో ఇప్పుడు.
నిజం చెప్తున్నాక.
అవును సీరియస్గా కొట్టినా ఏమన్నా ఇంటర్వ్యూ
ఎందుకంటే నాకు నచ్చట్లా అందరిలా. నేను కాకరకాయ జ్యూస్ తాగిపిత్తా.
చిన్న మాకు బడ్జెట్ లేదు కదా, బడ్జెట్ విషయం లేదు కదా.
అవునరా, ముంగట ముంగట ఇంకెక్కువ చేద్దాం.
అదే బడ్జెట్ వచ్చినప్పుడే నేను అనుకున్నది ఏంటిదంటే
ప్రొడ్యూసర్ తీసుకోరా మరి,
ప్రొడ్యూసర్ తీసుకురా, రిషిని అడుగు, శ్రీని అడుగు.
రిషన్ అండ్ శ్రీ అని అడగలేను.
చిన్నాడు.
ఎందుకంటే కార్ యాక్సిడెంట్ అయింది అన్నకే దగ్గర దగ్గర 5 to
ఎందుకు అడగల?
చూసుకొని ఇస్తా.
6 lakhs అవుతున్నాయి. నేను అనుకున్న బడ్జెట్ అయితే 7 నుంచి 8 lakhs అవుతుంది.
నేను రిషి వాళ్ళ అమ్మని అడిగిన, యాక్చువల్గా నాకు అనిపించే ఎందుకో చిన్నపిల్లలా ఉంది,
అదే
ఇగో నేను మీకు ఒకటి మాట చెప్పాలా, ఇసొంటివన్నీ కెమెరా పెట్టి మాట్లాడొద్దు నువ్వు. లోపల మాట్లాడుకో ఏమన్నా ఉంటే
దుద్దల్దామంటే నువ్వు ఆగావు
అంటే కొంతమంది ఆడ క్లారిటీ వాళ్ళకు కూడా ఇవ్వాలి కదా, వాళ్ళకి చెప్పే గేమ్స్ స్టార్ట్ చేసినాం కదా.
ఏమని నువ్వు మా ఇద్దరు డిసిషన్ తీసుకొని అడగాలి.
అంతే గోడలో పోతావు ఇట్లానే.
లేదు
ఏందిరా అన్ని మజాక్ మజాక్ అవుతుందా కెమెరా ముంగట పెట్టడానికి?
మజాగా సీరియస్ చెప్తున్నాక.
సరే చెప్పు, ఆగు, వాడు బాధ నేను
ఇప్పుడు నేను ఇప్పుడు ఎవ్వరు చెయ్యంది యూట్యూబ్లో ఒక టీవీ లెవెల్ షో చేస్తే ఎట్లుంటుంది?
ఫస్ట్ ఆలోచించింది ఎవరు? నేనే కదా. నేను ఎట్లా ఉన్నా కానీ బడ్జెట్ సెట్ అవ్వలేదు అని నేనే ఆపిన దానికి.
నువ్వే, కానీ నాకు నచ్చలే. ఆ బడ్జెట్ ఉన్నప్పుడే చేసుకుందాం.
నేను సనా నిన్ను ఏమడిగినా సనా బడ్జెట్ ప్రతి వీడియోకి 20,000 30,000 పెట్టుకుంటావంటే ఏమన్నావు? లేదక్క నాతో అంత కాదు, ఫస్ట్ ఒకసారి డెమో చూద్దాం, దాని తర్వాత నా వల్ల
లేదాక ముంగట ముంగట పెంచుకుందామని అనుకున్నాం మనం.
డెమో పోతున్నాయి కదా వీడియోలు, ఇష్టపడుతురు కదా.
పోతే 3 లక్షలు 4 లక్షలు మన ఈజీగా వెళ్ళిపోతాయి రా మనీ.
నువ్వు రేపు సరే నేను మీరు అన్న అంటే అది ఎట్లనో సరే చేసుకుందాం, ప్రొడక్షన్ ఓకే డన్, అప్పు చేస్తానో ఏం చేస్తానో సెకండరీ తెస్తా, తెసుకుంటా.
ప్రొడ్యూసర్ తీసుకురా.
కాకరకాయ కొట్టినాం వీడియో, అది ఎట్లుంది?
అది మరి బడ్జెట్ ఏడ పెట్టింది మీ పిల్ల? సరే చెప్పు. నేనైతే తీసుకురాలే. నేను అప్పటికన్నా చైన్ పెట్టైనా రింగులు పెట్టైనా నీ దగ్గర ఏముంటుంది తీసుకురావే, పెద్ద చేద్దామన్నా.
నేను ఏమన్నా అక్క 2-3 ఎపిసోడ్లు కొడదాం, దాని తర్వాత నేను ఫిక్స్ చేస్తా అక్క, నువ్వు ఎంత బడ్జెట్ అంటే అంత బడ్జెట్ పెడతా అని చెప్పినా లేదా నేను నీతోటి?
నేను అప్పటికీ ఫిక్స్ అయినా. నేను ఆ రిషి వాళ్ళ అమ్మని కూడా అడిగినా, అంటే ఇట్లా ఒక 5-6 lakhs చూడండి అంటే రెవెన్యూ మొత్తం ఇచ్చేస్తా, మొత్తం యాడ్సెన్స్ కూడా మీకే ఇచ్చేస్తా అంటే ఆంటీ అన్నది అంత అమౌంట్కి అసలు మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు అంటే, ఆంటీ ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఎవరైనా ఒక ఛాన్స్తోనే కదా స్టార్ట్ అయ్యేది, నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి మేము ప్రూవ్ చేసుకుంటామంటే ఆంటీ అన్నది ఆలోచిస్తా ఆగరా అన్నది.
మాకు ఐటమ్స్ కావాలి, ఐటమ్స్ కోసం మేము ఇద్దరం తిరగాలి. నువ్వేం చేస్తావు?
తిరగాలి.
నువ్వు పీకుడు మీ లెక్క తాగుతావు, తింటావు, అంటావు, అంతే నీ పని. పబ్జీ ఆడతావు.
నేను సరే
నువ్వే
నువ్వు చెప్పు, నువ్వేమనుకుంటున్నావు మరి? నీ దగ్గర నువ్వు ప్రొడ్యూస్ చేస్తా అంటావా? సరే నువ్వు ఏమన్నా తీసుకొని వస్తాను
ఉందిగా, పెట్టి పెట్టి చేయి మరి, రెండు ఉన్నాయా?
చెప్పు మరి, నువ్వు చెప్పరా.
నువ్వు నేను అదే
నువ్వు ఇప్పుడు నువ్వు ఓన్ డిసిషన్ తీసుకుంటా అంటే మాకు కూడా కుదరదు కదా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మాట్లాడేటప్పుడు ఇద్దరు ఉన్నారు ఈడ, వాళ్ళతో మాట్లాడి కెమెరా పెట్టాలని నేర్చుకో.
నేను అదే చెప్తున్నా.
సరే నువ్వు ఒక 20 ప్రతి వీడియోకి నాకు 20,000 ఖర్చు అవుతుందిరా నా గెస్.
20 కాదు ఎక్కన అవుతుంది. నేను
సరే
అసలు మనం
అనుకున్నట్టు
నేను సరే
అనుకున్న దానికి 30,000 అవుతుంది.
20 కాదు ఎక్కన అవుతుంది.
ఎక్కువ వద్దే, నేను సరే 20,000 నేను రెడీ చేసుకుంటా, గేమ్ డిజైన్ నేను చేసుకుంటా, తోపు
అదే
చేసుకుంటాము.
లాంటి గేమ్ డిజైన్ చేసుకుంటా. మొట్టలో నెలకి గేమ్కి 20,000 పెట్టు చూద్దాం, దాని తర్వాత దాని డబల్ రెవెన్యూ ఇవ్వకపోయినా
కావాల్సినవి అన్నీ తీసుకోరా ఐటమ్స్. మేము రాసుకున్న స్క్రిప్ట్లో ఒక్క మిస్ కాకుండా తీసుకోరా.
ఒక్కడు కూడా తగ్గద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన కెమెరా క్వాలిటీ తగ్గలేవు. రిషి మన కోసం కెమెరా కొంటుండు తెలుసుగా, లైట్స్ తీసుకొచ్చిండు ఈరోజు.
కొనుక్కొచ్చిండు.
నిజం మన దగ్గర డబ్బులు నిన్న మొన్న అడుగుతలేమని వాడే అన్ని తీసుకొని వచ్చిండు ఈరోజు, మన దగ్గర లేకున్నా. ఇప్పుడు ప్రొడ్యూసర్ పరంగా వాడిని అడగలేము, అవును నిజమే, కానీ రిషి వాళ్ళ అమ్మ నిల్చుంటా అంటే మనం పెట్టుకోవచ్చు. కానీ ఆంటీ ఆ ఒక డిసిషన్ అంటే ఆంటీ మనకి చెప్పాలి కదా ఫస్ట్.
నేను అదే ఆలోచించి ఈ ఎపిసోడ్లు చిన్న చిన్నగా పోతాయి నాకు తెలిసి. ఇవన్నీ మనం ఆల్రెడీ చేసినాం. కాకరకాయ జ్యూస్ తాగిపించినాం, ఆ పామును పెట్టినాం, ఆ కప్పలతో భయపట్టించిన,
అవును
అవురా దిగినో దిగినో గట్టిగానే దిగినా.
గడ్డే మన దేరా నీ గుద్దలదమ్మంటే తీసుకొచ్చి పెట్టు Sai.
అదే చెప్తున్నా.
ఇప్పుడు మనం దిగినాం సడన్ గా ఆపేస్తే మళ్ళీ ఎట్లుంటుంది? నెక్స్ట్ టైం వేయాలన్నా కూడా నీకు అదే థాట్ వస్తుంది.
ఈ నైట్లలో ఏంది నా టైం చూడు,
మళ్ళా ఇప్పుడు దేనికి ఇదంతా కొట్టి ఏం చేద్దాం?
టైం 2 అవుతుంది.
నువ్వు ఏదైనా ఉంటే నీ గుద్దలు దమ్ముంటే తీసుకొచ్చి చూపించి అక్క నేను ఇంత పెడుతున్నా, నాకు ఇట్లా కావాలి, ఇంత క్వాలిటీ కావాలంటే అప్పుడు మేము ఏదో ఒకటి చేస్తాం. మేము ఏం ఎవరిని అడగాలి? నువ్వు అన్నట్టు మేము కూడా రిషిని అడగలేకపోతున్నాం, మా దగ్గర కూడా ఇబ్బంది అవుతుంది.
రిషాన్ అని అడగలేము, షియాన్ అని అడగలేము, మాకున్నది ఎవరు వాళ్ళిద్దరే.
కార్ యాక్సిడెంట్ అయిందని వాళ్ళే ప్రాబ్లంలలో ఉంటే వాడు రిషి గారి మొహం ఎట్లనే అయిపోయింది చిన్నగా.
ఇప్పుడు రిషానాకు అది కాకపోతే నేను బరాబర్ దమ్దమ్ చేసి కూర్చోబెట్టేదాన్ని.
బరాబర్ నిజంగా నేను 4 లక్షలు అడిగేదాన్ని పక్కా. అరే రిషి మాకు ఒక 4 లక్షలు కావాలి ఖచ్చితంగా ఇయ్యరా, అది ఎట్లనైనా తీసుకు అంటే వాడు తీసుకొస్తుండే.
ఇప్పుడు ఆయన సిచ్యువేషన్ కూడా మేము అర్థం చేసుకున్నాం. నువ్వు పెట్టు, నీ దగ్గర బండి ఉంది, కారు ఉంది, 2 చైన్ ఉన్నాయి, అన్ని పెట్టేసి పెట్టు మరి, అంతే కదండి. మేము నిల్చుంటాం.
ప్రొడ్యూస్ చేయి, ప్రొడ్యూస్ చేయరా, ప్రొడ్యూస్ చేయి చాలు.
ప్రొడ్యూస్ చేయి. అస్సలు ఇట్లా నువ్వు అంటే నీ ఇన్స్పిరేషన్ అని నడుస్తుంది.
ప్రొడ్యూస్
ఆ అంటే మేము ఇట్లా కూర్చుంటాం, నువ్వు స్టార్ట్ చేయి.
అట్లా కూర్చుంటాం, నువ్వు ఏం చెప్తా చేస్తాం, నీ గుద్దలు దమ్ముంటే ప్రొడ్యూస్ చేయరా.
ఈ టేక్ అంటే మళ్ళీ రీటేక్ చేయండి అని కూడా చేస్తాం మేము.
సరే నువ్వు 4 లక్షలు కాదు, నువ్వు 2 లక్షలు ప్రొడ్యూస్ చేయి చాలు.
చెయ్యి.
మిగతా మేము దాని మీద ఎంత వస్తుందో చూసుకొని మళ్ళీ నెక్స్ట్ తీసుకురా,
నువ్వు చేస్తావా, మీ దోస్తులను తెచ్చుకొని చేస్తావా, ఏమైనా చెయ్యి.
నీ ఇష్టం, నీకే వదిలేస్తున్నాం.
ఒకవేళ కాదు 2 రోజులు కాదు అంటే మేము చెప్పినట్టు విను.
అంతే.
ఇప్పుడు వీడియో కొట్టినావు కదా, నీకు 2 రోజులు టైం ఇస్తున్నా, 2 రోజుల్లో మాకు 2 లక్షలు ఇచ్చినావు అనుకో, మేము నెక్స్ట్ గేమ్స్ ఎట్లా ఫర్దర్గా ఇంకా పెద్దగా సేమ్గా మేము ఎంత పెద్దగా చేస్తాం, మ్యాక్సిమం ఇంకా టీవీ క్వాలిటీ తగ్గకుండా చేస్తాం గైస్.
2 లక్షలు వదిలేరా, లక్ష.
టీవీలో ఉన్న షోస్కి ఏం తగ్గకుండా చేస్తాం. కానీ నీకు దమ్ము లేకుండా ఇప్పుడు మమ్మల్ని, ఇప్పుడు మా దగ్గర కూడా అంత సత్తలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సన్న దగ్గర లేదు, నీ దగ్గర లేదు, నా దగ్గర లేదు, మన దగ్గర లేదు, వాళ్ళని అడగలేము. నీకు ఆ నమ్మకం ఉంది.
ఫస్ట్ వాడు పిల్లనే తెచ్చుకోలేడు. నువ్వు పోయి పోయి ఆయననే కూర్చోబెట్టినావు మళ్ళీ నీ పక్కన.
వీడైతే
పిల్లని పక్కకు పెట్టరు, పిల్ల ఎట్లా వస్తుంది?
పిల్ల పక్క పెట్టి ఇప్పుడు గేమ్ది మాట్లాడదాం మీరు.
సరే, నువ్వు 2 రోజులలో 2 లక్షలు సెట్ చేయి, నీకు రెవెన్యూ వస్తుంది, నేను 100% ఇంకా కొత్తలో కూడా తీసుకుందాం అంటే నీ అంటే ఫేమ్ లేని వాళ్ళని కూడా కపుల్స్ని ఇంట్రడ్యూస్ చేద్దాం, వాళ్ళకు కూడా ఒక లైఫ్ అంటే ఎస్ఆర్ టీంలకు కాదు గేమ్ షోలకి,
తీసుకుందాం
ఓన్లీ గేమ్ షోకి
గేమ్ షో మీకు కూడా ఏమైనా ఇంట్రెస్ట్ ఉంది
నార్మల్ వైల్డ్ కార్డ్ లాగా.
అట్లా.
అనుకోండి, అప్పుడు వాళ్ళకు కూడా కొత్తగా అరే కొత్త మాకు కూడా ఒక అంటే చిన్న ఛాన్స్ ఇచ్చిరని కూడా వాళ్ళు కూడా హ్యాపీ ఉంటుంది కదా. నువ్వు బడ్జెట్ పెడితేనే కదా అప్పుడు వీళ్ళొచ్చు. మనం ఇప్పుడు ఏం లేకనే కదా మనం చేస్తున్నాం.
ఇప్పుడు ఏంది, ఇప్పుడు నెక్స్ట్ ఎపిసోడ్ రిలీజ్ చేయాలి రేపు. నేను ఇప్పుడు అంతా రెడీ చేసుకొని వంశీతోటి చూసుకొని తమ్నైల్స్ కోసం మాట్లాడుకొని వస్తే నువ్వు ఇప్పుడు ఇప్పుడు ఈ పంచాయతీ పెట్టినావు.
చెయ్యి.
మా మైండ్లో ఏమేమో తిరుగుతాయి నైట్లలో ఇద్దరికి.
సరే చెప్పు, ఇప్పుడు నువ్వేమంటావు, టైం కావాలా నీకు?
సో ఆ ఎపిసోడ్ కింద ముంగట్టుకోవాలా వెనుకోవాలా మీ మీద ఆధారపడి ఉంది. నేను అనుకున్న దానికైతే అంటే
నాకు కూడా కాకరకాయ జ్యూస్ చిన్నపిల్లల గేమ్ లాగానే ఉంది, కానీ ట్రై చేసినా కూడా 100% ఇచ్చారు మా వాళ్ళు.
ఓకే టైం తాగలేం కావచ్చు, తాగలేం సెకండరీ తాగలేం, కానీ దాని ప్లేస్లో ఇంకేదైనా పెద్దది పెడితే ఎట్లుంటుంది, చెయ్యని కూడా భయపడతారు.
మా వాళ్ళు 100% ఇవ్వడానికి ట్రై చేస్తారు.
కాకరకాయ జ్యూస్ అంటే తాగుతాం కక్కుతాం అంతే ఆలోచిస్తారు.
నెక్స్ట్
అది దాని ప్లేస్లో ఇంకేదైనా పెద్దది పెడితే ఎంత మంచోడైనా చెయ్యనికి భయపడతాడు. అట్లా ఆలోచించుకున్నాను నేను.
సరే ఇప్పుడు ఏం చేద్దాం చెప్పండి, ఏంది ఈ నైట్లలో పంచాయతీలు నీవే.
నాకు ఒక 2 డేస్ అన్నారుగా, 2 డేస్ టైం మీరు, నేను అరేంజ్ చేస్తాను.
చెయ్యి మరి.
అంతవరకు వీడియో రిలీజ్ అయితే కామెంట్లు అడగక్క నువ్వే. కంటిన్యూ కావాలా
అదే చెప్తున్నా.
కామెంట్స్లలో కంటిన్యూ కావాలా, ఇంకా పెద్దగా వేయాలని మీరు అనుకుంటుర్రా?
లేకపోతే డ్రాపా?
సేమ్ టీవీ షో లాగా ఇంకా పెద్దగా ట్రై చేయండి అక్క, మేము సపోర్ట్ ఇస్తామని మీ సపోర్ట్ ఉంటేనే మేము ఏమైనా వేయగలం. ఎందుకంటే నిజంగా రిషిని అడగలేము, వాడి కార్ యాక్సిడెంట్ అయిన సిచ్యువేషన్లో వాడిని ఒక్క రూపాయి అడిగినా కూడా మాకే అంటే వాడి ఇప్పుడు వాడికి 6-7 lakhs అవుతుంది కార్కి, వాడిని అడిగి వాడిని ఇబ్బంది పెట్టలేం. సో మేము ఏదైనా వేయాలంటే ఇక మీరే సపోర్ట్ చేయాలి. ఒక వీడియో అయితే కొట్టినాం, ఒకటే గేమ్ షో అయితే కొట్టినాం, మిగతా వాళ్ళ నుండి సపోర్ట్ మీ నుండి సపోర్ట్ మంచిగా వచ్చి లేదు ఒక 1000 కామెంట్ల దాకా అక్క మీరు పెద్ద వేయండి ఇట్లా వేయండి అంటే సాయి గారు తీసుకొని వస్తా అంటుండు. ఒక 1000 కామెంట్లు దగ్గర దగ్గర అదొక 5 lakhs దాకా పోయింది అనుకోండి వీడియో, మాకు కూడా బూస్టింగ్ వస్తుంది. నెక్స్ట్ ఫర్దర్గా లాక్లలో పెట్టినా కూడా రిటర్న్స్ ఉంటాయి, ఇంకా ఎవరికైనా హెల్ప్ చేయడానికి యూజ్ ఉంటుంది. ఇంకా కొత్త వాళ్ళని తీసుకోవాలన్నా కూడా మాకు ఏ భయం లేకుండా వాళ్ళ మెయింటెనెన్స్ కానీ వాళ్ళ స్టేయింగ్ కానీ గేమ్ షో అయ్యేంతవరకు వాళ్ళని మేము చూసుకోవాలన్నా కూడా మాకు కూడా కావాల్సినంత వచ్చింది అనుకోండి. మేము ఇంకా ఫర్దర్గా ఇంకా ఇద్దరు ముగ్గురిని కపుల్స్ని అన్నోన్ కపుల్స్ని తీసుకొచ్చి వాళ్ళకు కూడా ఒక మంచి చిన్న ఛాన్స్ ఇద్దాం అనుకుంటున్నాం. అంటే then మీరు కూడా ఆలోచించి మాకు కామెంట్లు పెట్టండి. ఈ వ్యూవర్షిప్ని అయితే ఇస్తే మాకు కూడా ఒక సపోర్ట్ బూస్టింగ్ అనేది వస్తుంది. వీలైనంత మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఛానల్ని. అండ్ కామెంట్లలో మాత్రం సనాక ఛానల్లో పెద్ద వీడియోలు గేమ్ షో ఎక్కువ పెద్దగా రావాలనుకుంటే మాత్రం 1000 పైన కామెంట్లు వస్తే 100% వీడు తీసుకొస్తారంట. చలో
ఓకే కదా?
Signing off.
నాకు ఓకే.
Signing off Gully Poris.
అన్నారుగా అన్నీ పెట్టేస్తా. చైన్లు, రింగులు, బ్రాస్లెట్లు, బండి అన్నీ
మరి రిషాన శ్రీయనంతో మాట్లాడినావా?
పెట్టి పిస్తా కూడా 1000 పైన కామెంట్లు
పెట్టేస్తా.
కాదు, రిషాన శ్రీయంతో మాట్లాడినా?
వస్తాయి.
రిషానా షియానాతో అది అదే అసలు
మాట్లాడలేము, వాళ్ళని అడగలేము ఇప్పుడు.
ఇట్లా అన్న ఇట్లా చేస్తున్నా, ఇట్లా పెట్టేస్తున్నా అని ఒక చెప్పాలి కదా వాళ్ళకి.
చెప్తా, పెట్టేటప్పుడు చెప్పేస్తా.
చెప్పు, చెప్పిన తర్వాత.
సో ఒకవేళ 1000 కామెంట్లు పైన వస్తే నెక్స్ట్ శ్రీ ఉన్న ఒక నిమిషం ఏ విను, ఒకవేళ 1000 పైన కామెంట్లు వస్తే శ్రీ అనే పర్సన్ ఉండదు, వాడు కూడా వెనక్కి ఆలోచించాడు.
ఏం అమ్మేస్తలేనుగా, అమ్మేస్తలేనుగా.
వాడి దగ్గర కూడా చైన్ గీన ఉన్నాయి, ఒకవేళ అడిగితే వాడు కూడా ఇస్తాడు. వీని దగ్గర తక్కువ పడితే వాడు కూడా ఇస్తాడు. వాని దగ్గరికి వెళ్ళి డైరెక్ట్ అడుగుతాం, శ్రీ ఇట్లా తక్కువ పడుతుంది అని. రిషి దగ్గర ఇప్పుడు గోల్డ్ కూడా లేదు కాబట్టి వాడిని ఏం అడగలేము. వాడిని అడిగితే ఇచ్చే పొజిషన్ కూడా లేడు, బట్ తీసుకొస్తాడు బయట నుండి. కానీ అప్పులు తీసుకొచ్చి ఇది చేయాలని అంత పెద్దగా మాకు లేదు. సో శ్రీని సపోర్ట్ అడుగుతాం నెక్స్ట్. అంటే
Signing off Gully Poris.